వీలైనంత వరకు క్షేత్రస్థాయి వరకు కూడా కార్మిక కర్షక ఐక్యత కూడగట్టాలి. కార్మిక వర్గం ఈరోజు తమ హక్కుల కోసమే, కార్మిక వర్గం కూడా తమ హక్కుల కోసమే పోరాడుతుంది, రైతాంగం కూడా తమ హక్కుల కోసమే పోరాడుతా ఉంది. ఈరోజు అత్యధిక మంది వ్యవసాయ కార్మికులు కూడా రోజు కష్టం చేస్తేనే ఈరోజు వాళ్ళకు వేతనం ఉన్నటువంటి పరిస్థితి. ఆనాడు కూడా కనీస వేతనాలు వాళ్ళ దేశవ్యాప్తంగా సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక కర్షక ఐక్యత దినోత్సవం నిర్వహించడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కార్మికులు కర్షకులు అందరూ కూడా పోరాటానికి స్ఫూర్తిగా నిలిచారు. ఆనాడు రైతాంగం దేశవ్యాప్తంగా మద్దతు ధర కోసం, అట్లాగే రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన దీర్ఘకాలిక పోరాటం కొనసాగిస్తున్న నేపథ్యంలో రైతులకు ఒంటరిగా లేరు, రైతులకు అండగా నిలబడదామని చెప్పేసి సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం రైతాంగాన్ని పక్షాన నిలబడి వారికి సంపూర్ణమైన మద్దతు అందించి పోరాటాన్ని ముందు తీసుకుపోవడానికి ఉపయోగపడింది. ఆ రకమైనటువంటి స్ఫూర్తి నేడు పాలక ప్రభుత్వాలు మీద పోరాటాలు కొనసాగిస్తున్నాం. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతాంగం పట్ల, కార్మికుల పట్ల వివక్ష కొనసాగిస్తూ, చట్టాల్ని ఉల్లంఘిస్తూ, వాళ్ళ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాల్ని మారుస్తూ ప్రైవేటీకరణ దిశలో ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల రైతాంగంలో కావచ్చు, కార్మిక వర్గంలో కావచ్చు తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆవేదన, ఆందోళనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తిరుగుబాటు అనివార్యం. తప్పని పరిస్థితిలో కార్మికుల్ని, రైతాంగాన్ని చైతన్యపరిచి సో ఈరోజు స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటాలు ముందు తీసుకుపోవడానికి మనం పోరాడదామని చెప్పేసి నినాదం ఇస్తున్నాం. ఆ రకంగానే ఢిల్లీలో రైతాంగం ఏదైతే మళ్ళీ తిరుగుబాటు చేసి రైతు ఎంఎస్పీ మద్దతు ధర కావాలని పోరాడుతున్నారో వాళ్ళకి అండగా నిలబడదాం. రేపు జనవరి ఇరవై ఆరున మళ్ళీ రిపబ్లిక్ డే రోజున పెద్ద ఎత్తున ఢిల్లీలో రైతాంగం పెద్ద ఎత్తున సమీకరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరొకసారి ఢిల్లీ నగరంలో మారుమోగబోతుంది. ఆ పోరాటానికి కూడా సంపూర్ణమైన మద్దతు అందిస్తూ భవిష్యత్తులో రైతాంగం, కార్మిక వర్గం కలిసి ఈ పాలక ప్రభుత్వాల మీద పోరాటం కొనసాగించి చట్టాలను ఉపసంహరించుకున్నంత వరకు ఈ ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి పిలుపునిస్తాం.
కార్మిక కర్షక ఐక్యత దినోత్సవం సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఉపాధి హామీ పని పట్టణ ప్రదేశాల్లో పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే గతంలో ఏడు వార్డులలో ఉపాధి హామీ పని ఉన్నది. టౌన్లో కలిపిన తర్వాత ఉపాధి హామీ పని తీసేయడం కూడా జరిగింది. టౌన్లో ఉపాధి లేక గ్రామీణ ప్రాంతంలోకి పనులకు వలసపోవడం జరుగుతుంది. వలసపోకుండా ఇక్కడే గ్రామీణ వార్డులో పట్టణ ప్రదేశాల్లో ఉపాధి హామీ పెడితే బాగుంటుంది అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము. అట్లాగే భూమి లేని పేదలకు వేల రూపాయలు ఇస్తానని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. అది వెంటనే అమలు చేయాలి. చేయకపోతే పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము.
ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా హామీ ఇచ్చి ఇప్పుడు మరొక రూపంలో దాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. రైతాంగం అంతా కూడా ఇప్పుడు అది మోసపూరితమైందని చెప్పేసి ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమానికి రైతులు ఒంటరి వారు కాదు, కార్మికులు, కూలీలు అందరూ కూడా వాళ్ళని కలుపుకొని ఈ మద్దతు ధర చట్టం అనేది అమలయ్యేంత వరకు, చట్టం తీసుకొచ్చేంత వరకు రైతాంగం తరఫున అన్ని వర్గాల ప్రజలు కూడగట్టుకొని చెప్పి కూడగట్టుకొని ఈ యొక్క మద్దతు ధర చట్టం సాధించే వరకు పోరాడతామని చెప్పి రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.